జిల్లా యందు ఇటీవల కాలంలో ఈ రైతుల యొక్క ట్రాన్స్ఫార్మర్లు దొంగతనాలు చేయడం జరుగుతుంది. దానివల్ల రైతులు చాలా ఇబ్బంది పడడం, రైతులు ఇబ్బంది పడి వాళ్ళు ఎలక్ట్రిసిటీ ఆఫీస్ల ముందుకు రావడం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం, వాళ్ళ పంటలు ఎండిపోవడం ఇటువంటిది జరుగుతుంది. ఈ దొంగలు ఈ దొంగతనం చేస్తే వాళ్ళకు అందులో ఉన్న కాపర్ వైరు దొంగతనం చేయడం వల్ల ఒక 10,000 వస్తుంది. కానీ అందులో 1,00,000 రూపాయల కంటే పైన నష్టం జరుగుతుంది. లేటెస్ట్ ట్రాన్స్ఫార్మర్లకు ఈ యాంటీ థెఫ్ట్ బోల్ట్ అనేది ఒకటి వచ్చింది. కానీ 80% ఇంకా పాత ట్రాన్స్ఫార్మర్లే. అవి 16 కేవీ తర్వాత 25 కేవీ ట్రాన్స్ఫార్మర్లు చాలా వరకు ఉన్నాయి. ఆ ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలని నిరోధించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం అని చెప్పని ఇప్పుడు ఎలక్ట్రిసిటీ వాళ్ళు, రైతులు, గ్రామాలలో ఉన్నటువంటి ఆ యొక్క కానివ్వండి, హెల్పర్ కానివ్వండి, విలేజ్ సెక్రటరీ, ఆ తర్వాత పోలీసు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు అందరం కలిసి ఒక టీమ్గా తయారైపోయి ఆ గ్రామాలలో ఆ ట్రాన్స్ఫార్మర్లు పోకుండా కాపాడాలని చెప్పని నిర్ణయించుకున్నాం. ఎవరైనా ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎవరైనా కొత్త వాళ్ళు ఆ గ్రామ పరిసరాలలో తిరిగినట్టు ఉంటే వాళ్ళని మాకు సమాచారం ఇవ్వాలి. వీలైతే పట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి. మేము వాళ్ళ మీద పక్కా కఠిన చర్యలు తీసుకుంటాం. మేము కూడా ఈ ఎండాకాలం ఈ 3 నెలలు చాలా వరకు అవకాశాలు ఉంటాయి దొంగతనాలు జరగడానికి. ఆ దొంగతనాలని ప్రివెంట్ చేయడానికి ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు, రైతులు అందరితో కలిసి గ్రామాలలో ఒక కమిటీలు ఫామ్ చేసేసి నైట్ పెట్రోలింగ్స్ బాగా ఉధృతం చేయదలుచుకున్నాం. ఈ కరెంటు ట్రాన్స్ఫార్మర్లు దొంగతనాలు కాకుండా చూడాలని చెప్పని అనుకుంటున్నాం. అందుకోసము రైతులు, ఈ యొక్క రైతు సమన్వయ సమితిలు అందరూ కూడా మాకు సహకరించాలని చెప్పని కోరుతున్నాం. అట్లాగే విద్యుత్ ఎలక్ట్రిసిటీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మాకు సహకరించాలని చెప్పని కోరినాం. వాళ్ళు కూడా ముందుకు వచ్చేసి, సార్ మా గ్రామాలలో ఉన్నటువంటి లైన్మెన్లని, హెల్పర్లని అందరినీ అట్లా మా ఏఈలు మేము కూడా కేర్ తీసుకుంటాం సార్, ఇప్పటి నుంచి ఎంతవరకు వీలైతే అంతవరకు పోలీసుకు మేము కోఆపరేట్ చేసి ఈ ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫార్మర్లు పోకుండా చూడమని చెప్పి చూస్తామని చెప్పిన వాళ్ళు కూడా ప్రామిస్ చేసిండ్రు. ఇదే విధంగా రైతులు కూడా అధైర్యపడకుండా వాళ్ళు కూడా మాకు సహకరించినట్టయితే గ్రామాలలో ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే వాళ్ళ ఇన్ఫర్మేషన్లు మాకు ఇచ్చేసి వాళ్ళని ట్రాన్స్ఫార్మర్ల థెఫ్ట్ నుంచి వాళ్ళని ప్రివెంట్ చేసుకోవచ్చు అని చెప్పని నేను రైతుల్ని, రైతు సంఘాలని, ప్రజల్ని కోరుకుంటున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.